సివిల్స్ ఎంతోమంది కల. దేశానికి సేవ చేయడానికి ఇదో ఉత్తమమైన మార్గం అని ఎంతోమంది యువత ఈ వైపు అడుగులు వేస్తూ ఉంటారు. అయితే అనేక ప్రయత్నాల తర్వాత కూడా ఫలితం సాధించిన వారు కొందరైతే, పట్టు వదలకుండా ప్రయత్నించి విజయం సాధించేవారు మరికొందరు. అయితే ఇప్పుడు మనతో ఉన్నారు ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ సాధించినటువంటి అనన్య. మొట్టమొదటి ప్రయత్నంలోనే మూడో ర్యాంక్ సాధించడం అనేది ఎంతో విశేషం అని కూడా చెప్పొచ్చు. ఈసారి వచ్చిన ఫలితాల్లో ఉత్తమమైన ప్రతిభ కనబరిచినటువంటి అనన్య ప్రస్తుతం మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు తన మాటలు తెలుసుకుందాం. హాయ్ అనన్య, ఆల్ ఇండియాలో థర్డ్ ర్యాంక్, సో ఎలా అనిపిస్తోంది ఈ సక్సెస్? అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేశారా థర్డ్ ర్యాంక్ వస్తుందని?
థర్డ్ ర్యాంక్ డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేయలేదండి. I was just hoping to be on the list, but I should say it is all result of my own hard work, elements of luck, Almighty's grace and friends and family support, and I'm completely over the moon and I'm feeling grateful.
So అంటే మీరు ఏ ర్యాంక్ రావచ్చు అని అనుకున్నారు?
యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ అటెంప్ట్ అయినందుకు నాకు బెంచ్ మార్క్స్ కూడా తెలియదండి. అంటే ప్రీవియస్ అటెంప్ట్స్ ఇచ్చుంటే ఓకే, ఈ లెవెల్లో ఈ మార్క్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Since this was my first attempt, నా ఎగ్జామ్స్ బాగా అయ్యాయని తెలుసు, interview was also decent enough అని అనిపించింది. బట్ బెంచ్ మార్క్స్ లేనందుకు I couldn't estimate which rank I would get. But ఒక ర్యాంక్ వస్తే బాగుండు అని మాత్రం అనుకున్నాను, అంతే.
సో మీరు ట్వంటీ ట్వంటీ వన్లోనే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశారంటే చాలా యంగ్ ఏజ్ అని కూడా చెప్పొచ్చు. ఇంత యంగ్ ఏజ్లో సివిల్స్లో అన్ని ఇంత గొప్ప ర్యాంక్ రావడం అనేది చాలా గ్రేట్. దీనికి సంబంధించి ఎట్లా ప్రిపేర్ అయ్యారు?
ప్రిపరేషన్ వచ్చేసండి, నాది నాకంటూ కస్టమైజ్డ్ ప్లాన్ ఉండింది. అంటే టాపర్ టాక్స్ విన్నాను, అవన్నీ విన్నాను. కాకపోతే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఈ ఎగ్జామ్లో మన స్ట్రెంగ్స్, మన వీక్నెసెస్ అర్థం చేసుకొని మనకంటూ ఒక ప్లాన్ చేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ప్రిలిమ్స్కి వచ్చేసి నేను I focused on reading a lot of material. చాలామంది చెప్తా ఉంటారు లిమిట్ your material అని చెప్పి, బట్ నాది కొంచెం డిఫరెంట్ స్ట్రాటజీ ఉండింది. ప్రిలిమ్స్లో అన్కన్వెన్షనల్ క్వశ్చన్స్ వస్తున్నాయి అని అర్థమైంది. సో దానివల్ల నేను కొంచెం ఎక్కువ మెటీరియల్ని రిఫర్ చేశాను without compromising on revision. So దానివల్ల ఏమైందంటే ఆ నాలెడ్జ్ అక్యుములేషన్ అన్నది నాకు ఎలిమినేషన్ స్ట్రాటజీలో హెల్ప్ అయింది. సో ప్రిలిమ్స్కి that is something I customized the plan like that. మెయిన్స్కి వచ్చేసి నేను మోర్ రివిజన్ మీద ఫోకస్ చేశానండి. అంటే the amount of material I read was less, కాకపోతే రివిజన్ మీద ఎక్కువ ఫోకస్ చేశాను. ప్రాక్టీస్ కూడా చేశాను, but more than practice I would say revision is something that helped me on the day of examination. So revisions వల్ల ఏంటంటే మనకు సబ్జెక్టు బాగా గ్రాస్ప్ అవుతుంది, ఇంటర్లింకేజెస్ బాగా ఫామ్ చేసుకోగలుగుతాం, ఆన్ the స్పాట్లో ఎలాంటి క్వశ్చన్ వచ్చినా రాయగలుగుతాం. సో అది చేశాను. ఇంటర్వ్యూ స్టేజ్ నాకు కొంచెం ట్రికీగా అనిపించింది, ఎందుకంటే ప్రిలిమ్స్కి మెయిన్స్కి నాకంటూ నేను డివైజ్ చేసుకోగలిగాను స్ట్రాటజీ. ఇంటర్వ్యూకి నేను సింపుల్గా ఏంటంటే నా డాఫ్ మీద బాగా వర్క్ చేశాను, నా గ్రాడ్యుయేషన్ సబ్జెక్ట్స్ అవన్నీ బాగా చదువుకున్నాను, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేశాను, and I try to be as honest as possible in the interview so that my personality gets reflected.
Me schooling అదంతా మహబూబ్ నగర్లో జరిగింది. నెక్స్ట్ ఢిల్లీ వైపు వెళ్ళారు. ఎందుకని ఇక్కడ నుంచి అక్కడికి ఢిల్లీకి షిఫ్ట్ అవ్వాలి, అక్కడ చదువుకోవాలనిపించింది?
ఫస్ట్లీ నేను హ్యుమానిటీస్ తీసుకున్నానండి. నా బ్యాక్గ్రౌండ్ లెవెన్త్ కానీ లెవెన్త్లో నేను హ్యుమానిటీస్ తీసుకున్నాను. దాని తర్వాత I was interested in geography actually. So geography అనేది ఒక ప్రొఫెషనల్ కోర్స్. సో దానిలో మనకి చాలా కెరియర్ ఆపర్చునిటీస్ కూడా వేరేవి కూడా ఉంటాయి. సో ఒక ప్రొఫెషనల్ కోర్స్ చేద్దాం అనిపించింది. దానిలో మిరాండా హౌస్ కంట్రీలో నెంబర్ వన్ అండి జాగ్రఫీ ఆఫర్ చేస్తున్న దానిలో. So I went to Miranda House. So that is one reason. ప్రస్తుతం అయితే మనకి సియూఈటీ అని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంది ఢిల్లీ యూనివర్సిటీకి. బట్ నేనున్న టైంలో మాత్రం it was purely based on intermediate marks అనమాట. సో వాళ్ళు కట్ ఆఫ్స్ రిలీజ్ చేస్తుండేవారు ఇంతకుముందు. సో ఆ కట్ ఆఫ్స్ ఎవరైతే క్లియర్ చేస్తారో వాళ్ళకి ఎంట్రన్స్ వస్తుంది. So in that way I clear the cut off and I got into Miranda.
మీకెందుకు ఈ సబ్జెక్ట్ వైపు ఆసక్తి కలిగింది?
I don't know అండి. అంటే I was interested about history, poli political science and all those things right from my school age. I don't know what made me become that interested in those subjects, but yeah, it was a natural inclination, I would say. So family support అన్నది ఎక్స్ట్రీమ్లీ క్రూషియల్ అండి ఎగ్జామ్లో. ఈ ఎగ్జామినేషన్ ఇండివిజువల్ చేస్తున్నా కూడా ఫ్యామిలీ సపోర్ట్, ఫ్రెండ్స్ సపోర్ట్ లేకపోతే ఆ మెంటల్ స్ట్రగుల్ అన్నది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. సో మా డాడీ కానీ మా మమ్మీ కానీ they gave me complete freedom to A course తీసుకోవాలన్నా లేదంటే ఎలా నా కెరియర్ని బిల్డ్ చేసుకోవాలన్నది they gave me complete freedom. So దానివల్ల నాకు అది చాలా హెల్ప్ అయింది. మా మా మమ్మీ డాడీ కాకుండా మా పెద్దనాన్న కూడా చాలా మోటివేటింగ్ ఫ్యాక్టర్ లాగా ఉండేవాళ్ళు. తర్వాత మా కజిన్స్ మా కజిన్స్ కూడా they played extremely crucial role in motivating me all throughout, and my friends too. So family background, మా ఫాదర్ వచ్చేసి he self employed, business చేస్తారు, and we have a semi agricultural background also. మా మదర్ వచ్చేసి హోమ్ మేకర్ అండి, and I have a younger sister who is studying twelfth standard. మా గ్రాండ్ ఫాదర్ అండి. నేను నార్మల్గా చిన్న ఉన్నప్పుడే first first class, second class నార్మల్గా ఫన్నీ కాన్వర్జేషన్స్ జరుగుతూ ఉంటాయి కదా. సో డిస్టిక్ కలెక్టర్ని, మహబూబ్ నగర్ డిస్టిక్ కలెక్టర్ని చూపించి నువ్వు కూడా you can try this ఇలా అన్నట్టు చెప్పేవారు. అది చాలా ఫన్నీగా చెప్పేవారు. బట్ then అది ఎక్కడో ఆ సీడ్ ఇంప్లాంట్ అయింది. సో బ్యాక్ ఆఫ్ the మైండ్లో యూపీఎస్సీ అనేది ముందు నుండి ఉంది. దాని తర్వాత గ్రాడ్యుయేషన్ అక్కడ వెళ్ళినప్పుడు ఆ ఐడియా అన్నది ఇంకా క్రిస్టలైజ్ అయిందని చెప్పొచ్చు. నేను కోచింగ్ జనరల్ స్టడీస్కి వచ్చి ఎక్కడ తీసుకోలేదండి, సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యాను. అలాగే మా ఫ్రెండ్స్ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో అలా సో వాళ్ళ మెటీరియల్ కూడా తీసుకొని చదువుకోవడం జరిగింది. నా ఆప్షనల్ వచ్చేసి ఆంథ్రపాలజీ. దానికి నేను వేట్స్ ఐసీఎస్ అని ఢిల్లీలో ఒకటి కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, అక్కడ నుండి నేను ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను త్రీ మంత్స్. దాని తర్వాత నేను మోస్ట్లీ సెల్ఫ్ ప్రిపరేషన్ చేశాను. అండ్ రిగార్డింగ్ డిజిటల్ రిసోర్సెస్ మీరు అన్నట్టు డెఫినెట్లీ యూట్యూబ్ ఛానల్స్ మోటివేషన్ కోసం కానీ, టాపర్ టాక్స్, లేదంటే చిన్న చిన్న మైన్యూట్ ఏరియాస్లో మీకు ట్రబుల్ ఉన్నప్పుడు అంటే ఒక పర్టికులర్ ఆన్సర్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి, లేదంటే వాళ్ళ ఎగ్జామ్ ఎక్స్పీరియన్సెస్ తెలుసుకోవడం కానీ ఈ డిజిటల్ రిసోర్సెస్ అన్నవి హెల్ప్ఫుల్ అయ్యాయి. దాని తర్వాత టాపర్ నోట్స్ అండి. టాపర్ నోట్స్ చాలామంది బ్లాగ్లో పెట్టడం కానీ ఇవన్నీ చేస్తున్నారు toppers very responsibly. And I took అడ్వా I took help of those resources. నాది ఇంటర్వ్యూ యాక్చువల్లీ వెరీ, అంటే యంగ్ క్యాండిడేట్స్కి యూజువల్గా డాఫ్ నుంచి అడుగుతారు అని అంటారండి, అంటే హాబీస్ కానీ ఇలా. Mine was a very technical and scientific interview. Thirty five minutes పాటు జరిగింది. సుమన్ శర్మ మ్యామ్ బోర్డ్ అని ఉంటారు. సో థర్టీ ఫైవ్ మినిట్స్ పాటు జరిగింది. క్వశ్చన్స్ వచ్చేసి primarily international relations, economy, environment and geography areas నుండి అడిగారు. సో స్పెసిఫిక్ క్వశ్చన్స్ అంటే పోవర్టీ రిలేటెడ్ క్వశ్చన్సే ఒక టెన్ జరిగాయండి కాన్వర్జేషనల్ ఫామ్లో. దాని తర్వాత ఇజ్రాయెల్ హమస్ వార్ జరుగుతుంది కదా, సో దాని గురించి అడిగారు. సిచ్యువేషనల్ క్వశ్చన్స్ అడిగారు. ట్రికీ క్వశ్చన్స్ అంటూ ఏం లేదు కానండి, they try to test my confidence. Members అనేవాళ్ళు they try to test my confidence. So but I came out of it. ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్లో పెట్టినా కూడా I came out of it. So maybe that helped me. So mains అన్నది ఆ వీకే ఛాలెంజింగ్ వీక్ అండి. Over a week of week to ten days మధ్యలో ఎగ్జామ్ జరుగుతుంది. ఆ ప్రాసెస్లో మనం డైలీ టూ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది, మార్నింగ్ ఆఫ్టర్నూన్ రివిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వెరీ ఛాలెంజింగ్ అది ప్రాసెస్. సో ఛాలెంజెస్ అనేవి డెఫినెట్గా ఫేస్ చేసా, ఎస్పెషలీ ఫస్ట్ అటెంప్ట్ కాబట్టి ఆ రివిజన్స్ కానీ అదంతా చాలా ఛాలెంజింగ్ అనిపించింది. ఎస్పెషలీ ఆప్షనల్ పేపర్లో అండి. ఆప్షనల్లో టూ పేపర్స్ ఉంటాయి. సో ఫస్ట్ పేపర్ అయిపోయాక I was little dissatisfied, అంత బాగా పర్ఫామ్ చేయలేదేమో అన్నట్టు అనుకున్నా. But then that is where ఇక్కడ మనకు నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అనేది హెల్ప్ అవుతుంది. I was like, లేదు, paper two you should see always on the positive side అని చెప్పి I went with a positive attitude to paper two, and I think that has helped me in boosting my overall main score maybe. Stress అనేది it's a part and parcel of the exam అండి. I used to feel extremely stressful at times, and స్ట్రెస్ని తగ్గించుకోవడానికంటే అండి, ఫస్ట్ వచ్చేసి నేను క్రికెట్ని బాగా ఫాలో అవుతుంటే, క్రికెట్ ఎంతూజియాస్ట్, మ్యాచెస్ ఫ్రీక్వెంట్గానే చూస్తుంటే. Even though I was into the preparation, I used to watch matches. దాని తర్వాత నేను కొన్ని బుక్స్ చదివే హ్యాబిట్ కూడా ఉందండి నాకు, నావెల్స్, ఫిక్షన్, నాన్ ఫిక్షన్ అన్నీ. సో అవి టైం దొరికినప్పుడు చదివేదాన్ని, లేదంటే ఏదైనా రాయడం కానీ, ఆర్టికల్స్ కానీ, పోయమ్స్ కానీ రాయడం కానీ. And more than anything else, talking to family, friends and cousins, this has helped me in dealing with stress, I would say. <laughs> Virat Kohli అండి, he's my favourite player, and I think just the kind of inspiration and never give up attitude he has and the discipline, అంటే మనకు రిజల్ట్స్ ఎలా వచ్చినా మనం మాత్రం వర్క్ అన్నది పెడుతూనే ఉండాలి అన్నది, that is something that is a major take away from Virat Kohli, I would say. So yeah, he's he's inspiring. సినిమాలు అంత ఫ్రీక్వెంట్గా చూసేదాన్ని కాదండి. I try to watch few movies, but not very regular. But yeah, now I catch up with all the movies. ఫస్ట్లో అయితే అంటే నేను ఎగ్జామినేషన్ ప్రిపరే ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ ఎగ్జామినేషన్ క్లియర్ చేయాలి అన్న మైండ్ సెట్ మాత్రమే ఉండింది. బట్ నేను as I went through studying and understanding what are the problems that are plaguing the country and all that, public service spirit అన్నది డెవలప్ అయిందండి. సో నా గోల్ ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో వేసినా, ఏ డిస్ట్రిక్ట్లో వేసినా ఒకటే గోల్ అండి, అడ్మినిస్ట్రేషన్ని పీపుల్కి నియరర్గా తీసుకెళ్ళడం. యూజువల్గా it is people administration approach అవ్వాలంటే కొంచెం భయం కానీ లేదంటే ఆ ఇన్హిబిషన్ కానీ ఉంటుంది. So I want to make the administration as closer to people as possible. I want to work for the people. So yeah, this is quite a few of them అండి. Uh, I am inspired with uh, the work that is being done by Smita Sabharwal ma'am in uh, Telangana and uh, Mahesh Bhagwat sir, who is also been uh, excellent in, he's an I P S officer, senior I P S officer. దాని తర్వాత రీసెంట్గా అంటే అనుదీప్ దురిశెట్టి సార్ అని ఉన్నారు. So he has also been doing really great work. So yeah, few of them, quite a few of them. First వచ్చేసండి, మీరు ఎగ్జామినేషన్ కి వస్తున్నప్పుడు just keep it in mind that this examination is going to be challenging. Short cuts అన్నవి కష్టమే. సో it financial, ఎమోషనల్గా కానీ లేదంటే మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ it is going to be challenging. So ఆ మెంటల్ మేకప్ అన్నది కొంచెం స్ట్రాంగ్ చేసుకొనే రావడం బెటర్. అండ్ మెంటల్ ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. So try to maintain a fine balance between your studies and your social life so that ఆ స్ట్రెస్ అనేది it will not overtake you. And don't just work hard but also work smart. మీరు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చూడండి, లేదంటే ఎగ్జామినేషన్ డిమాండ్స్ని అర్థం చేసుకొని what are they going to ask అని చూస్తే మీకు టైం మేనేజ్మెంట్లో కానీ లేదంటే రిసోర్సెస్ని తగ్గించుకోవడంలో కానీ it is going to really help you. And don't ever follow anybody blindly. Me plan మీరు మీ స్ట్రెంగ్స్కి మీ వీక్నెసెస్ని అనలైజ్ చేసుకొని చేసుకోండి and don't ever give up. So yes.